మిత్రులారా, Disha paper, Aadab Hyderabad paper, Eenadu paper, ఈ వార్తలు ఏంటి, వాస్తవాలు ఏంటి మనం చూద్దాం. ఇప్పుడు తీన్మార్ మల్లన్న గారు ఏమంటానంటే ఇక్కడ కేసీఆర్తో నాకు పంచాయతీ లేదు, ఆయన విధానాలపైనే నా పోరాటం, ఉద్యమకారుడిగా ఆ క్షణానికి ఆయన సక్సెస్, పరిపాలకుడిగా మాత్రం పూర్తిగా విఫలం, స్వీయ విమర్శ చేసుకోకనే ఓటమేట. కేసీఆర్ పాలసీలతో చాలామంది జీవితాలు నాశనం, సొంత విధానాలే ఆయనకు శాపాలుగా మారాయి. ఎమ్మెల్సీ అయినా నా ప్రశ్నలాగవు, పట్టభద్రుల గొంతుకగా పనిచేస్తా, పనితీరు సరిగా లేనప్పుడు రీకాల్, మండలిలో ప్రైవేటు బిల్లు పెడుతున్నా, దిశ ఇంటర్వ్యూలో తీన్మార్ మల్లన్న. నిజమే ఆయన చెప్పింది, ఉద్యమకారుడిగా కేసీఆర్ సక్సెస్ అయిండు. ఆ తర్వాత నేను ఎందుకు ఓడిపోతున్నా, నేను ఎందుకు పార్లమెంట్లో నా పార్టీకి ఎందుకు జీరో స్థానాలకు పరిమితమైంది, ఎందుకు నాకున్న వాళ్ళు శత్రువులుగా మారి కాంగ్రెస్లో చేరుతున్నారు, ఎందుకు బీజేపీకి ఇక్కడ 8 సీట్లు వచ్చాయి, ఎందుకు కాంగ్రెస్కి ఎంపీకి 8 సీట్లు వచ్చాయి అని తనను తాను స్వీయ విమర్శ చేసుకోలేదు కాబట్టి కేసీఆర్ పతనం ప్రారంభమైంది. ఏం చేసినా నడుస్తుంది, నా కుటుంబానికి నేను ఏమన్నా చేసుకోవచ్చు, నేను ఎవరికి టైం ఇవ్వకుండా ఏం కాదు, నేను ఉద్యమకారుడు, నన్ను చాలామంది గుర్తించారు అనే ఒక ధోరణిలో కేసీఆర్ ఉన్నాడు కాబట్టి కేసీఆర్కు ఇప్పుడు ఈ గతి పట్టింది. మల్లన్న నేను ఎంకరేజ్ చేయట్లే. మరి తీన్మార్ మల్లన్నేమో తురుమా శుద్ధపూస మాటల, ఈయన పెద్ద దుర్మార్గుడే తీన్మార్ మల్లన్న కూడా. ఎట్లా ఆయన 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 తనను తాను తప్పించుకోవడం కోసం బీజేపీ పార్టీలో వెళ్ళొచ్చు, తనను తాను బాగా చూపించుకోవడం కోసం బీసీ ఉద్యమాన్ని తెర మీదకి తీసుకొచ్చు. 7200 మంది అవినీతి పరున్నారు, 7200 స్కాములు జరిగినాయి, 7200 మంది దుర్మార్గున్నారు అని చెప్పేసి 7200 అని చెప్పేసి ఆర్టీఆర్ పెట్టేసి ఏదోలా తనను తాను కనబరుచుకోవడం కోసం, వ్యూస్ కోసం, కామెంట్స్ కోసం, లేకుంటే ఛానల్ డెవలప్మెంట్ కోసం తను బాగా ప్రయత్నాలు చేసిండు. ఆఖరికి ఏమైంది చెప్పండి? ఆఖరికి ఓటుకు నోటు ఇచ్చే గెలిచింది తప్ప ఇక ఇట్లా గెలిచిన వ్యక్తి అనే కాదు. ఇది ఆయన తెలుసు, ఆయన ఆత్మ విమర్శ చేసుకోవాలి. నీకు గెలిచలే, నువ్వు ఓటుకు నోటు ఇచ్చి గెలిచిన వాళ్ళే చెప్పండి. ఈసారి మళ్ళా గెలవకపోతే ఆయన జీవితం పులిష్టపోయేదండి. గెలిచిండు, గెలిచి ఇప్పుడు ఏమంటాడు, పట్టభద్రుల కోసం పని చేస్తాట, మండలిలో ప్రైవేటు బిల్లు పెడతారని చెప్తాడు. లెట్స్ చూద్దాం మరి ఏమైద్దాం. బీజేపీ పార్టీలో వెళ్ళాం, కేసీఆర్ని కట్టేస్తానని చెప్పినాం, ఉరితాడుతో కట్టేస్తానని చెప్పినాం, ఏదో చెప్పినాం, అక్కడికి ఏమైంది, ఏం కట్టేయాలి? మళ్ళీ నీకోసం నువ్వు పార్టీ మారి ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో వచ్చినావు. నువ్వు చేసిన అనేక ఉద్యమాలు, అనేక అంటే అనేక ఉద్యమాలు ఏమైనాయి అంటే విఫలమైపోయినాయి, ఏది సఫలం కాలేదు. జస్ట్ ఎమ్మెల్సీగా మాత్రం గెలుపొందావు. ఏదేమైనా కూడా గెలుపొందినావు కాబట్టి నీకు కంగ్రాచులేషన్. ఇప్పుడు నువ్వేం చేస్తావో కూడా మేము చూస్తాం. బరాబర్ రాజకీయ నాయకుల ఒత్తిడి తలగకుండా ప్రభుత్వ పాఠశాల చదువుతున్న విద్యార్థులకు కావచ్చు, నిరుద్యోగులకు కావచ్చు, ప్రైవేట్ అధ్యాపకులకు, అక్కడ ఉన్న నిరుద్యోగులకు వాళ్ళకు కూడా నువ్వు ఏదన్నా ఒక భరోసా కల్పిస్తావని నేను ఆశిస్తున్నా మల్లన్న గారు.
లెట్స్ చూద్దాం. కాంగ్రెస్లోకి సంజయ్ కుమార్, సీఎం రేవంత్ సమక్షంలో చేరిన జగిత్యాల ఎమ్మెల్యే. హస్తినాకు సీఎం మంత్రులు, రాష్ట్ర అవసరాలపై కేంద్ర మంత్రులతో భేటీలు, కాంగ్రెస్ ఎంపీల ప్రమాణ స్వీకారానికి హాజరు, విభజన చట్టం అంశాలపై కొత్త ఎంపీల గైడ్లైన్స్. గులాబీ పార్టీ దెబ్బ మీద దెబ్బ తగులుతోంది. బీఆర్ఎస్ జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ ఆదివారం సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ముఖ్యమంత్రి ఆయనకు హస్తం పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. 3 రోజుల క్రితం బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి బీఆర్ఎస్ను వీడి కాంగ్రెస్లో చేరాడు. ఆ షాక్ నుంచి తేరుకోలేపో సంజయ్ కుమార్ సైతం గులాబీ పార్టీకి షాక్ ఇచ్చారు. అర్థమైందా? పార్టీలు నేను రేవంత్ రెడ్డికి రిక్వెస్ట్ చేస్తున్నా, నువ్వు పార్టీలు మారుతున్న వ్యక్తులు నువ్వు తీసుకుంటే కనుక రేపు నీకు అదే గతి పడుతుంది. కేసీఆర్కి పట్టిన గతే పడుతుందని నేను మళ్ళీ మళ్ళీ నా గొంతు చించుకొని చెప్తున్నా. పార్టీ మారుతున్నారు, వాళ్ళ వెనుక కేసీఆర్ పెద్ద కుట్ర ఉంది. అది అర్థం కావట్లేదు జనాలకు చాలామందికి. పార్టీ చీఫ్గా దమ్మున్నడు కావాలి, గల్లీలో కొట్లాడేవారు కాదు. 5 సీఎంలతో ఫైట్ చేసిన చరిత్ర నాది. అవసరమైతే కుంభస్థలాన్ని కొట్టాలి. బీజేపీ ఎంపీ ఈటెల రాజేందర్. ఢిల్లీకి బీజేపీ ఎంపీలు నేటి ప్రమాణ స్వీకార కార్యక్రమానికి హాజరు. వాస్తవానికి ఈటెల రాజేందర్ గారు ఏం ఆశపడతాడంటే అధ్యక్ష పదవికి ఆశపడతాడు. ఇది లోపల మాట, కానీ డైరెక్ట్ చెప్పట్లే నాకు అధ్యక్ష పదవి ఇవ్వమని, కానీ లోపల చెప్తాడు. ఈటెల రాజేందర్ అంటే దమ్మున్న వ్యక్తిని అందరూ తెలుసు, కానీ కొంత సానుకూలత, కొంత సంయమనం పాటించే వ్యక్తి, కొంచెం కుల మతాలను రెచ్చగొట్టక అన్ని పార్టీలను గౌరవించే వ్యక్తి. కానీ బీజేపీకి అధ్యక్షుడు ఎవరు కావాలి? హిందువుల కోసం కొట్లాడే వ్యక్తి, హిందూ సమాజాన్ని మార్చే వ్యక్తి, జై శ్రీరామ్ అనే వ్యక్తి, హిందువులకు ఏమైనా అన్యాయం జరిగితే ముందుండి పోరాడే వ్యక్తి. ఈ క్వాలిటీస్ ఆయనకు లేవు. అంటే ఆయన పోరాటం చేస్తాడు, కానీ పార్టీలకు అతీతంగా అందరినీ కలుపుకొని చేస్తారు. కాబట్టి మొన్న రాజా సింగ్ ఏమన్నాడంటే, అసలు బీజేపీ సిద్ధాంతాలు తెలియని వ్యక్తులకు, బీజేపీలో ధర్మాన్ని కాపాడలేని వ్యక్తులకు అసలు అధ్యక్ష పదవి ఇవ్వద్దని వీడియో వైరల్ చేశాడు. ఇండైరెక్ట్గా ఈటెల రాజేందర్ గారికి అసలు పదవే ఇయ్యద్దని చెప్పిండు ఆయన. ఈటెల ఏమంటాడు, అరే రాజా సింగ్ నువ్వు గల్లీలో కొట్లాడతావు భయ్, ఢిల్లీలో ఏం కొట్లాడతావు, నీ వల్ల ఏమవుతుంది చెప్పు. అనేక కేసుల పాలైన నీ వల్ల ఏమవుతుంది, నేను 5 సీఎంతో ఫైట్ చేసిన, అవసరమైతే కుంభస్థలాన్ని కొడతా అని ఈటెల రాజేందర్ చెప్తాడు. ఇది అసలైన ముచ్చట. అంటే తనకి ఇవ్వాలని తను చెప్తాడు, పార్టీ చీఫ్గా దమ్మునుడు కావాలని ఏమో ఇతనే అంటాడు. లెట్స్ చూద్దాం ఏమవుతుందో. ప్రత్యక్ష పోరాటాలకు బీఆర్ఎస్ దూరం, మీడియా ప్రకటనలు సమావేశానికి పరిమితం, ట్విట్టర్లో స్టేట్మెంట్లు విమర్శల వరకే. రాష్ట్ర విద్యార్థుల కోసం 32 మెడికల్ కాలేజీలంటూ గొప్పలు. నీట్ పేపర్ లీకేజీపై మాత్రం రోడెక్కని గులాబీ సైన్యం. బొగ్గు బ్లాకుల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ గతంలో 9 రోజుల పాటు నిరసనలు. ప్రస్తుతం బొగ్గు గనుల వేలంలో నో యాక్షన్. పెద్దపల్లి చిన్నారి ఘటనపై మౌనం. పోరాడి రాష్ట్రాన్ని సాధించామంటూ ఉపన్యాసాలు. ఫైట్ చేయాల్సిన సమయంలో మాత్రం సైలెంట్. పార్టీ పెద్దల తీరుపై కేడర్లో చర్చ. పోరాడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించామని, రాష్ట్ర అస్తిత్వం తమ పార్టీతోనే సాధ్యమని టైం దొరికినప్పుడల్లా ఉపన్యాసాలు ఇచ్చే బీఆర్ఎస్ ప్రస్తుతం ప్రత్యక్ష పోరాటాలకు దూరంగా ఉంటున్నదనే విమర్శ ఆ పార్టీ నేతల్లో వ్యక్తమవుతుంది. రాష్ట్రంలో అధికారం కోల్పోయిన తర్వాత పార్టీ పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. పార్టీ నేతలు కేవలం మీడియా ప్రకటనలు, ప్రెస్ మీట్లు, సోషల్ మీడియాకు మాత్రమే పరిమితం అవుతున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలపై ప్రజా పోరాటాలు చేయాల్సిన సమయంలో పార్టీ పెద్దలు సైలెంట్గా ఉండడం కేడర్లో చర్చకు దారితీసింది. నీట్ క్వశ్చన్ పేపర్ లీకేజ్ విషయంలో కాంగ్రెస్, ఆ పార్టీ అనుబంధ సంఘాలు, ఆ వామపక్ష పార్టీల అనుబంధ సంఘాలు ఆందోళనలు చేస్తున్నాయి. మరోవైపు బొగ్గు గనుల వేలం విషయంలోనూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. మరోవైపు పెద్దపల్లిలో బాలికపై లైంగిక దాడి, హత్య ఘటనలో రాష్ట్రంలో సంచలనంగా మారింది. వీటిపై పోరాడేందుకు ఇన్ని అవకాశాలు లభించిన బీఆర్ఎస్ ప్రత్యక్ష పోరాటాలకు దిగకుండా ఉంది. అంటే గతంలో ఎందుకు బీఆర్ఎస్ పోరాటం చేస్తారంటే గతంలో బీఆర్ఎస్ చేసిన తప్పులే తనని ముంచేశాయి. అంటే వీళ్ళు పోరాటం చేస్తే మీరేం శుద్ధపూసరా, మీ హయాంలో కూడా జరిగినాయి కదా అత్యాచారాలు, మీరేం చేసిండ్రు, మీ హయాంలో కూడా మీ హయాంలో కూడా ఇష్టం ఉన్నట్టు పరిపాలన చేసిండ్రు కదా, మీరేం చేసిండ్రు అని వీళ్ళ మీద విమర్శ చేస్తారు. అందుకే వీళ్ళు ఏం పోరాటం చేస్తారు, వీళ్ళేం పోరాటం చేయరు. వీరు పోరాటం చేస్తే వీళ్ళ మీదనే ఇంకా విమర్శలు చేస్తారు. అందుకే వీళ్ళు పోరాటం చేయడానికి అర్హులు కాదు. ప్రజ్వల్ రేవన్న సోదరుడు సూరజ్ రేవన్న అరెస్ట్. లైంగిక దాడి చేశాడని పార్టీ పురుష కార్యకర్త ఫిర్యాదు. బాధితుడిని ఆసుపత్రికి తరలించి వైద్య పరీక్షలు. ఒంటిపై గాయాలున్నట్టు గుర్తింపట. భూమి వైపు దూసుకొస్తున్న గ్రహశకలం. 2038 జూలై 12న భూమిని ఢీకొట్టే ఛాన్స్. ప్రమాదం జరిగేందుకు 72% అవకాశం. దాని నియంత్రణకు మేము సిద్ధంగా లేకపోవచ్చు. నాసా. ఏం కాదు, అసలు ఏం కాదు, కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎప్పటి నుంచో ఈ వార్తలు వస్తాయి. నాసా చెప్పినా ఏం చెప్పినా కానీ భూమిని ఢీ కొట్టే ఛాన్స్ లేదు. ఎందుకంటే రోజు రోజు పరిమాణాలు పెరుగుతుంటాయి కాబట్టి అంత ఛాన్స్ లేదు. ఇతరులకు ట్రైన్ టికెట్స్ బుక్ చేస్తే జైలుకే. ఐఆర్సిటీసీలో వ్యక్తిగత ఐడితోనే జరిమానాతో పాటు తీవ్ర పరిమాణాలు. రైల్వే మంత్రిత్వ శాఖ కీలక మార్పులు. బీఆర్ఎస్ పార్లమెంటరీ డిప్యూటీ లీడర్గా వద్దిరాజు, పార్టీ వీప్గా దామోదరరావు నియామకం. టీ న్యూస్ నమస్తే తెలంగాణకు లీగల్ నోటీసులు. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి సైతం. ఫ్లైయాస్ ఆరోపణలపై మంత్రి పొన్నం సీరియస్. సీఎం అంటే కటింగ్ మాస్టరా? పథకాల్లో లబ్ధిదారులకు కోత పెట్టడమే లక్ష్యమా? సీఎం అనే పదానికి ఇది సరికొత్త నిర్వచనమా? రుణమాఫీకి కొర్రీలు పెడితే ఊరుకోబోం. ప్రచారంలో అందరికీ అన్ని అన్నారు, ఇప్పుడు కొందరికి కొన్ని అంటారు. ట్విట్టర్ వేదికగా కేటీఆర్ ఫైర్.
వ్యవసాయ కమిషన్ చైర్మన్గా పోచారం, త్వరలో నియామకానికి సర్కార్ కసరత్తు, కేబినెట్ హోదాలో కూడిన బాధ్యత అప్పగింత, కాంగ్రెస్లో చేరిక టైంలోనే సూత్రప్రాయ డెసిషన్, సముచిత గౌరవం కల్పిస్తామని సీఎం ప్రకటన. ఇగో ఇక్కడేమో గిట్ల వచ్చింది, ఇక్కడేమంటాడు పదవుల కోసం కాంగ్రెస్ చేరలేదంటాను. నా పొలిటికల్ లైఫ్ ఆ పార్టీతోనే ప్రారంభమైంది, సెగ్మెంట్ అభివృద్ధి కోసమే పార్టీ మారాను, బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి. ఇక్కడేమో పార్టీ అంటే పదవుల కోసం పార్టీ మారలేదు ఈయనే చెప్తాడు. ఇక్కడ ఏమంటారు అంటే వ్యవసాయ కమిషన్ చైర్మన్ ఇట్లా వస్తాయి వార్తలు. అంటే ఎట్లుంటాయి అంటే ఈ వార్తలు, ఏ నువ్వు పార్టీ కోసం మారలే, ప్రజల కోసం మారినా, అభివృద్ధి కోసం అని నువ్వు ప్రెస్ మీట్ బై అని ఈయన రెచ్చగొడతారు. అక్కడ వార్తలు ఏమొస్తాయంటే అరే పోచారం మారండి బై, పోచారంకి ఏదైనా ఇవ్వాలి బై అని వాళ్ళు వార్తలు ఇస్తారు. ఇప్పుడు ఇతను ఏమంటాడు, నేను పార్టీ కోసం మారలే, ప్రజల కోసం మారినా, కానీ నన్ను గుర్తించిండు కమిషన్ చైర్మన్ ఇచ్చి ఈయన చెప్తాడు. ఇదంతా దొందు దొందే, ఇది చాలామందికి అర్థం కాదు, ఇదంతా దొందు దొందే. రివిజన్పై కన్ఫ్యూజన్, రెండు శాఖలకు రిజిస్ట్రేషన్ల బాధ్యతలు, రెవెన్యూ డిపార్ట్మెంట్ చేతుల్లో అగ్రికల్చర్ ల్యాండ్స్, వాటి వాల్యూ రివిజన్ రెస్పాన్సిబిలిటీ సబ్ రిజిస్టర్లకు, తమపై భారమే అంటున్న స్టాంప్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ. చట్టవిరుద్ధంగా ధరణి పోర్టల్ రిజిస్ట్రేషన్, ఈ డేటాతో ఆటోమేటిక్గా మ్యూటేషన్ కష్టం, ఒకే భూమిపై రెండు శాఖల్లో వేరువేరు క్లాసిఫికేషన్లు, ఇలాగే కొనసాగితే మరిన్ని వివాదాలు. ఇది మొత్తం దిశలో వచ్చిన వార్తలు. V6 వెలుగు, ఇది కంప్లీట్ V6 వెలుగు అంటే మొత్తం ఏ వెలుగు ఇది? కాంగ్రెస్కి వెలుగు, కాంగ్రెస్కి వెలుగు వస్తుంది ఈ పేపర్ వల్ల. ఎందుకంటే వివేక్ వెంకట స్వామి కాబట్టి ఏమాత్రమైనా కాంగ్రెస్ గురించి గొప్పలు చెప్పాలి, విపరీతంగా గొప్పలు చెప్తే ఈ పత్రిక నడుస్తుంది. ఇక చూడు కాంగ్రెస్లో ఏరండి ఆట మనోడు సంజయ్ కుమార్, కాంగ్రెస్లోకి సంజయ్ సీఎం సమక్షంలో జగిత్యాల బీఆర్ఎస్ ఎమ్మెల్యే అట. అబ్బాబ్బాబ్బాబ్బా, ఈయన ఎంత మెజార్టీతో గెలిచిందంటే 15,822 ఓట్ల మెజార్టీతో గెలిచిండు. ఇప్పటికే కాంగ్రెస్లో బీఆర్ఎస్ నుంచి నలుగురు ఎమ్మెల్యేలు దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు, పోచారం శ్రీనివాసరెడ్డి చేరగా తాజాగా జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ చేరిండట. అబ్బాబ్బాబ్బా చేరండి, ఇక చూడు ముఖంలో నవ్వు చూడు. చెప్తున్నా నీకు కేసీఆర్ పట్టిన అదే పడుతుంది ఇట్లా చేర్చుకుంటే. ఆయన గట్ల ఎవరిని పడితే వాళ్ళని చేర్చుకున్నాడు, వాళ్ళకి అదే గతి పట్టింది. 100 రోజులుగా జైల్లోనే కవితకు దొరకని బెయిల్, ఇప్పటిదాకా కలవని కేసీఆర్. కేసీఆర్ ఇప్పటిదాకా కవితను కలవలే అట. ఇంకా చెప్పు, కూతురు మీద నిజంగా ప్రేమ ఉంటే కలవాలిగా, ఎందుకు కలవలే మరి? మార్చి 17న హైదరాబాద్లో అరెస్ట్ చేసిన ఈడీ, ఏప్రిల్ 11న అదుపులోకి తీసుకున్న సిబిఐ, రెండింటిలోనూ కొనసాగుతున్న కస్టడీ. అరెస్ట్ అయిన తొలినాళ్ళలో బీఆర్ఎస్ హడావుడి, ఆ తర్వాత గప్చుప్.
లీకుల లింకులు ఎక్కడ? నీట్పై రంగంలోకి సిబిఐ. 4 రాష్ట్రాల్లో కాలుతున్న డొంక. బీహార్లోని పాట్నా, గుజరాత్లోని గోధ్రాకు స్పెషల్ టీమ్స్. మహారాష్ట్రలో ఇద్దరు అనుమానితులపై విచారించిన పోలీసులు. జార్ఖండ్లోని ప్రైవేట్ స్కూల్ నుంచి పేపర్ లీక్ అయిన నిర్ధారణ. నీట్ రీ ఎగ్జామ్కు 750 మంది డుమ్మా. గ్రేస్ మార్కులు కలిపిన 1563 మంది అభ్యర్థులకు గాను 813 మంది హాజరైన. పేపర్ లీకేజ్ నిన్న వచ్చింది. పేపర్ లీకేజీలు చేసినట్టు తెలిసిన దానికి పాల్పడిన అరెస్ట్ ఉంటుంది, కోటి రూపాయలు జరిమానా ఉంటుంది, 5 ఏళ్ళ నుంచి 10 ఏళ్ళ వరకు జరిమానా, సారీ 5 నుండి 15 ఏళ్ళ వరకు శిక్ష ఉంటుందని కూడా చెప్పడం జరిగింది. దయచేసి పేపర్ లీకేజీలకు చేయకండి, ప్రజలతో ఆడుకోకండి. ఇది ముమ్మాటికి చాలా ఘోరం నేరం అసలు. మూడోసారి Pushpak pass reusable launch vehicle Pushpak మూడోసారి విజయవంతంగా ల్యాండ్ అయింది. 4.4 కిలోమీటర్ల దూరం 4.5 కిలోమీటర్ల ఎత్తుకు తీసుకెళ్లి వదిలేగా రన్ వేను వెతుక్కుంటూ దారి సరిచేసుకుంటూ వచ్చి నిర్ధారించిన ప్లేస్లో దిగిందట. ఢిల్లీకి నీళ్ళిచ్చేదాకా దీక్ష. హత్నికుండ్ బ్యారేజ్ గేట్లన్నీ హర్యానాకు రాష్ట్ర సర్కారు మూసేయడంతో ఢిల్లీకి నీళ్లు రావట్లేదని ఢిల్లీ మంత్రి అతిషి ఆరోపించారు. తమకు రావాల్సిన వాటా నేను రిలీజ్ చేసేదాకా నిరాహార దీక్షను విరమించేది లేదని చెప్పింది. ఓఆర్ఆర్పై బస్సు పల్టీ. ఔటర్ రింగ్ రోడ్డుపై ఓ ప్రైవేటు బస్సు పల్టీ కొట్టింది. అందులో ప్రయాణిస్తున్న ఓ మహిళ అక్కడికక్కడే మృతి చెందగా 16 మంది గాయపడ్డారు. డ్రైవర్ అతివేగంగా బస్సు నడపడం వల్లే ప్రమాదం జరిగినట్టు పోలీసులు గుర్తించినారు. నియోజకవర్గానికి ఓ ఇంటిగ్రేటెడ్ క్యాంపస్, ఒకే చోట ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ గురుకులాలు. సీఎం రేవంత్ 20 నుంచి 25 ఎకరాల్లో ఏర్పాటు. పైలట్ ప్రాజెక్టుగా కొడంగల్ మధిరలో నిర్మిస్తాం వెల్లడి. కేసీఆర్ గారేమో గజ్వేల్లో నిర్మిస్తాడు, హరీష్ రావు ఏమో సిద్దిపేటలో చేస్తాడు, ఇప్పుడు మల్లు భట్టి విక్రమార్క ఏమో అక్కడ మధిరాలు నిర్వహిస్తాడు. ఇలాంటి కార్యక్రమాలు సీఎం ఏమో కొడంగల్ నిర్వహిస్తాడు. అంటే సీఎంలు ఉప ముఖ్యమంత్రులు ఏడుంటే అక్కడనే వాళ్ళు అభివృద్ధి చేస్తారు తప్ప ఇక మిగతా ప్రాంతాల్లో ఎక్కడో ఆదిలాబాద్లో, నిజామాబాద్లో ఇలాంటి ఏజెన్సీ ఏరియాలో మాత్రం ఇలాంటి పాఠశాలలు పెట్టరు. ముందు ఆడ పెడతారు, తర్వాత అవి చూపిస్తారు, ఇగో ఇట్లా నిర్మించామని చెప్తారు. ఎలక్షన్ దగ్గర వస్తే దాన్ని పట్టుకుని ఓట్లు దాంచుకుంటారు. ఇదే వీళ్ళ కథ. అంటే మిగతా నియోజకవర్గాల్లో మిగతా జిల్లాలో ఎందుకు చేయరు? తాండా లాంటి ప్రాంతాల్లో ఎందుకు కట్టరు?
ఏదైనా కానీ ఆలోచన చేసి చెప్తా అని చెప్పి అంటున్నా.
అమెరికాలో కాల్పులు, ఏపీ వ్యక్తి మృతి. 8 నెలల కిందే ఉపాధి కోసం ఆర్కాన్స్లోకి వెళ్ళిన గోపికృష్ణ దుండగుడి కాల్పులకు మరో ఇద్దరు అమెరికన్లు బలి. పట్టుకునేందుకు యత్నించిన పోలీసులకు బుల్లెట్ గాయాలు. ఎదురు కాల్పులు జరిపి షూటర్ను పట్టుకున్న పోలీసులు.
చేసిండు కదా, దేనికి చెప్పలేదు, ఏం అడగలేదు.
ఈ విషయంలో జగన్ గారు కూడా ట్వీట్ చేశాడు. నేడు ఢిల్లీకి సీఎం రేవంత్ రెడ్డి ఎంపీల ప్రమాణ స్వీకార కార్యక్రమానికి హాజరు. రాష్ట్ర అభివృద్ధి పెండింగ్ ప్రాజెక్టులపై కేంద్ర మంత్రితో భేటీ కానున్న సీఎం. కేబినెట్ విస్తరణపై అధిష్టానం చర్చించే అవకాశం. హైదరాబాద్లో దంచికొట్టిన వాన, గ్యాప్ లేకుండా గంటల పాటు వర్షం, రోడ్లు జలమయం, పలు చోట్ల ట్రాఫిక్ జామ్. డబీర్పురలో అత్యధికంగా 7.2 సెంటీమీటర్ల వాన. జిల్లాలోని మోస్తరు వర్షపాతం. మంచిర్యాల జిల్లా కొండాపూర్లో 6.6 సెంటీమీటర్ల.
రేపు రా అంటే సరే అన్నాడు.
మంచిర్యాల జిల్లా కొండాపూర్లో 6.6 సెంటీమీటర్ల నమోదు. మరోవైపు 2 రోజులు మోస్తారు భారీ వర్షాలు, ఎల్లో అలర్ట్ జారీ చేసిన వాతావరణ శాఖ.
పోయింది. మరి దానికి
సీనియర్లు పోతున్న కేసీఆర్ సైలెంట్. కేకే, కడియం, పోచారం లాంటి వాళ్ళను కాపాడుకోలేని పరిస్థితి. ట్విట్లకే పరిమితం అవుతున్న వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కారు ఖాళీ అవుతుండడంతో క్యాడర్ తలదూరట.
మరి ఇప్పుడు మేము ఏం చేస్తామని.
బీజేపీలో అధ్యక్షులు పార్టీ పాత కొత్త నేతల మధ్య తీవ్రస్థాయిలో విభేదాలు. మొన్నటిదాకా ముందు వరుసలో ఈటల పేరు, లెఫ్ట్ బ్యాక్గ్రౌండ్ కారణంగా ఆయనకు ఇవ్వదంటున్న సంఘవాదులు, ధర్మం తెలిసిన వాళ్ళకే ఇవ్వాలన్న రాజాసింగ్, పొలిటికల్ సీనియారిటీ చూడన్న మరో వర్గం, విభేదాలతో స్టేట్ చీఫ్ ప్రకటనను పెండింగ్లో పెట్టిన హైకమాండ్. బండి సంజయ్ ధర్మాన్ని కాపాడే వాళ్ళకి ఇవ్వాలని ఎవరు చెప్తున్నారంటే రాజాసింగ్ చెప్తాడు. ఈవెన్ బండి సంజయ్ కూడా ఈటెల రాజేందర్ పదవి ఇవ్వదని ఉంది, రాజాసింగ్ కూడా ఇవ్వదని ఉంది. ఎందుకంటే ఈటెల రాజేందర్ కొంచెం మానవతావాది, అన్ని కులాన్ని అన్ని మతాన్ని కలుపుకుంటూ వెళ్తాడు. జై భీమ్ అంటాడు, జై శ్రీరామ్ అంటాడు, అన్ని అంటాడు. కానీ బీజేపీలో ఉన్న వాళ్ళు జై శ్రీరామ్ తప్ప ఏమనడు. ఎందుకంటే వాళ్ళకి ఆ మతం పట్ల అంత గౌరవం ఉంటుంది కాబట్టి. ఇప్పుడు అలాంటి వాళ్ళకి ఇవ్వాలి, ధర్మాన్ని కాపాడే వాళ్ళకి ఇవ్వాలని వాళ్ళ డిమాండ్. లేదు లేదు సీనియర్లకు ఇవ్వాలని బీజేపీలో ఉన్న వీళ్ళ డిమాండ్. ఇదంతా ఎందుకు రాబోయని హైకమాండ్ కొంచెం సేపు పక్కన పెట్టినట.
రా అంటే రా అని చెప్పు, లేకపోతే పోయి.
ఇది మొత్తానికి వచ్చిన దిశలో వచ్చిన ప్రధాన వెలుగులో వచ్చిన ప్రధాన వార్తలు. ఇది వార్తలు వాస్తవాలు. కాబట్టి చూస్తూనే ఉండండి Suranna TV. Like చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకుండా మీరు నన్ను ఆదరిస్తారని నమ్ముచున్నాం ఫ్రెండ్స్. అందరికీ మరోసారి జై భీమ్, నమస్కారం.
తెలియదు కదా నీకు. వాళ్ళు క్లారిటీగా చెప్పనందుకు నేను ఇది చెప్తున్నా.